కాంగ్రెస్ నేత Jagga Reddy మాట్లాడుతున్నారు. ఇప్పుడు లైవ్ చూద్దాం.
ఇది కూడా మర్చిపోయి ఈ గుణం కూడా, ఈ గుణాచారం కూడా లేదు, ఈ గుణం కూడా లేదు. అంటే ధన్యవాదాలు కృతజ్ఞతలు చెప్పే గుణగణాలు KTR లేనట్టుగా కనబడుతున్నది. ఇప్పుడు నువ్వు స్టాచ్యూ తీసేస్తా అంటున్నావు, ఇక్కడ మేము ఏమన్నా చూసుకుంటూ కూర్చుంటాం అనుకుంటావా KTR? నువ్వు స్టాచ్యూ తీస్తా అంటున్నావు కదా రాజీవ్ గాంధీ గారిది, నువ్వు స్టాచ్యూ దగ్గర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు బహుశా సోనియా గాంధీ రాహుల్ గాంధీ అపాయింట్మెంట్ దొరికిన తర్వాత ఆయన వాళ్ళ చేతుల మీదుగా రాజీవ్ గాంధీ గారి యొక్క స్టాచ్యూ ఆవిష్కరణ చేయాలనేది ముఖ్యమంత్రి గారు మా క్యాబినెట్ మినిస్టర్లు చేస్తున్న ప్రయత్నం. అడుగు అశోక్ గారు. ఇప్పుడు అది తెలంగాణ తల్లి, తెలంగాణ తల్లి. అది ఇక మేమేమంటామంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మా మినిస్టర్లు కాంగ్రెస్ పార్టీ రాజీవ్ గాంధీ స్టాచ్యూ ఆవిష్కరణ సోనియా గాంధీ రాహుల్ గాంధీ చేతుల మీదుగా త్వరలో ముఖ్యమంత్రి గారు డిసైడ్ చేసి డేట్ డిక్లేర్ చేయడం జరుగుతుంది, అది ఆవిష్కరణ జరుగుతుంది. నువ్వేమంటున్నావు, మీరు పెట్టినా స్టాచ్యూ తీస్తా అని మీరు ఏదో మాట్లాడారు. ఈరోజు రెండు రకాల స్టేట్మెంట్లు వచ్చినాయి. నిన్న ఒక స్టేట్, నిన్న స్టేట్మెంట్ మాట్లాడుతున్నా, ఇంకా నేను ఇంకా మొత్తం రాలే, ఇంకా మెల్లమెల్లంగా వస్తా, స్టెప్ బై స్టెప్ వస్తా, తొందర ఏం లేదు. ఇప్పుడు నిన్న స్టేట్ మీద మాట్లాడుతున్నాం. మరి మేము ఏడా నువ్వు ఎప్పుడు తీస్తావు? నువ్వు ఈ 4 సంవత్సరాల 4 నెలలు అయితే నీకు ముట్టుకోనికే రాదు. నీకు అంత దమ్ము, అంత ఆ ధైర్యము నీకు లేదు, ఆ దమ్ము నీకు లేదు. అంటే నెక్స్ట్ అంటే మీ గవర్నమెంట్ వస్తుందేమో అని ఆశాభావంతో అప్పుడు తీసేస్తాను నువ్వేదో మాటలు చెప్పినావు. తెలంగాణ ప్రజలు మీ కేసీఆర్ బీఆర్ఎస్ గవర్నమెంట్ని ఎట్టి పరిస్థితిలో వచ్చే 5 ఏళ్లలో కూడా అవకాశం ఇవ్వరు. తెలంగాణ ప్రజలు స్వేచ్ఛగా, ప్రశాంతంగా, హాయిగా, హ్యాపీగా, సంతోషంగా జీవించాలి, నిద్రించాలి, స్వేచ్ఛగా బ్రతకాలి, స్వతంత్రంగా జీవించాలి అని తెలంగాణ ప్రజలు కోరుకుంటున్న క్రమంలో వచ్చే 5 ఏళ్ళు కూడా కాంగ్రెస్ పార్టీ గవర్నమెంటే ఉంచుతారు తెలంగాణ ప్రజలు. మా కాంగ్రెస్ పార్టీ విశ్వాసం. నీకు చాయిస్ లేదు, ఇక నో చాయిస్.
ఇంకేమన్నాడు? KTR ఇప్పుడు నువ్వేమో మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డినేమో ఏమన్నావు, చీఫ్ మినిస్టర్ నువ్వేదో మాట్లాడుతున్నావు. నువ్వు నీ మాటలు చీఫ్ లిక్కర్ తీరు నీ మాటలు. KTR మాటలు అన్నీ కూడా చీఫ్ లిక్కర్ తాగినోడు మాట్లాడుతున్నాడు, అట్లా మాట్లాడుతున్నాడు. ఓకేనా? కోతి కళ్ళు తాగితే ఎట్లా దుక్కులాడుతుంది? నువ్వు కార్తీ, నువ్వు వచ్చేదే తక్కువ నాకు. నేను కోతి కళ్ళు తాగితే ఎట్లా దుంకులాడుతుంది? KTR కూడా అట్లనే దుంకులాడుతున్నాడు. మా దగ్గర కూడా ఉన్నాయి కదా, వర్డింగ్స్ ఉన్నాయి, డైలాగ్స్ ఉన్నాయి, యాక్షన్ ఉన్నది, యాక్టింగ్ అన్నీ ఉన్నాయి మా దగ్గర. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని, కాంగ్రెస్ పార్టీని, మా రాజీవ్ గాంధీ గారి యొక్క స్టాచ్యూని ముట్టుకొని నువ్వు దగ్గరకు వచ్చి ముట్టుకుంటే చూసుకుంటా కూర్చునే అవకాశం నీకు ఇస్తామనుకుంటున్నావా KTR? నీకంత ఎక్కడా మా సాహసాల ముందు, మా ధైర్యం ముందు నువ్వు ఎక్కడ తట్టుకుంటావు అని కాంగ్రెస్ పార్టీ Jagga Reddy గా నీకు సూటిగా చెప్పడం జరుగుతుంది. మేము మళ్ళీ చెప్తున్నా, నువ్వు మళ్ళా ఈరోజు మాట్లాడినావు ఢిల్లీ గులాములు ఇక్కడ telangana congress పార్టీ లీడర్లు అని నువ్వు అంటున్నావు. మేము సోనియా గాంధీ, రాహుల్ గాంధీ ఆ కుటుంబం యొక్క మేము పార్టీ, ఆ పార్టీ లీడర్లము, ఆ పార్టీ నాయకులము. మేము సోనియా గాంధీ, రాహుల్ గాంధీకి మేము ఎప్పుడు నీతిగా నిజాయితీగా గులామీలుగానే ఉంటాము. మీ తీరు కన్నింగ్ నేచర్ మాది కాదు.
మీ తీరు గోడలు దుంకేది అవసరం మాకు లేదు. నేను ఒకటే చెప్తున్నా, మేము ఓకే. మరి తెలంగాణ రాష్ట్ర విభజన కావాలి అన్న రోజు కేసీఆర్, కేసీఆర్ కొడుకు, మేనల్లుడు, బిడ్డే, మన్మడు, మన్మరాలు వీరందరూ సోనియా గాంధీ ఇంటికి పోయి కాళ్ళ మీద పడి ఢిల్లీకే కదా మీరు పోయింది. మొన్న కూడా ఈ మాట చెప్పిన KTR గారు, దీనికి జవాబు చెప్పు. మీరు ఢిల్లీకి పోయినప్పుడు రెండుసార్లు పోయారు. ఒకటి తెలంగాణ రాష్ట్ర విభజన కావాలి అని కేసీఆర్ సోనియా గాంధీ దగ్గరికి పోయింది వాస్తవమే. అచ్చా, నేను ఇంకో మాట అడుగుతాను. 2004-5 కాంగ్రెస్ యూపీఏ గవర్నమెంట్ ఉన్నప్పుడు, కాంగ్రెస్ మన్మోహన్ సింగ్ ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు వారి క్యాబినెట్లో సెంట్రల్ మినిస్టర్గా కేసీఆర్ ఉన్నాడు కదా. రెండు ఫోటోలు చూపెడతా మీకు ఇప్పుడు, ఒక రెండు ఫోటోలు. అరే సో మేడము రివ్యూ చేస్తున్నప్పుడు కేసీఆర్ నిలబడి ఉన్నారు, ఫోటో తీయటం తీయదు, ఫోటో తీయటం ఒకటి తీయండి. ఇంకో క్యాసెట్ మీకు చూపెడతా మీకు ఇప్పుడే. నేను KTR కి ఇది మీ నాయనని అడుగు ఫస్ట్ పోయి, మీ నాయనని అడుగు. 1 సెకండ్, ఎవరున్నారు జరా మా చింటూ మీడియా ఫోన్ ఇవ్వను. ఏ చింటూ మీడియా ఫోన్ ఇవ్వను, మీడియా ఫోన్ ఇరా. ఒక వీడియో చూస్తా బాబు, ఇది చూడండి అమ్మ ఒకసారి. 1 సెకండ్, ఇది చూడండి. ఈ వీడియో KTR గారికి ఏం అడుగుతున్నట్టు, ఈ వీడియో ఇప్పుడు మీడియా ద్వారా చూపిస్తున్నా. వీడియో KTR ఎట్లా చూస్తాడు, మేము కూడా దీన్ని వైరల్ చేస్తాము. దీనికి జవాబు చెప్పండి. వాళ్ళ ఆయననే కదా కేసీఆర్, వాళ్ళ ఆయనే కదా. వాళ్ళ నాయన అన్న మాటలే ఆ రోజు ముఖ్యమంత్రి హోదాలో వాళ్ళ నాయన రాజీవ్ గాంధీ గారి గురించి ఏం చెప్పిండో ఒకసారి తినండి.
వాళ్ళు సెలెక్ట్ చేసుకొని రాజీవ్ గాంధీ రిక్వెస్ట్ చేసిన దేశంలో కాబట్టి ఈ దేశంలో హైదరాబాద్ అనే సిటీ ఉంది. అక్కడ మేము మా డిజాస్టర్ మేనేజ్మెంట్ ప్రకారం మా సర్వర్స్ పెట్టుకుంటాం, మా పరిస్థితి. అప్పుడు అనుకోకుండా ఎంత రెడ్డి గారు ఇక్కడ చీఫ్ మినిస్టర్. ఎన్ జనార్దన్ రెడ్డి గారు చీఫ్ మినిస్టర్ ఉంటే రాజీవ్ గాంధీ జనార్దన్ రెడ్డి గారిని ఢిల్లీకి పిలిపించి, ఇది మంచి అవకాశం, మీరు దీన్ని ఏర్పాటు చేసుకోవాలి మీ IT సిటీలో.
ప్లీజ్ ఒక్క సెకండ్ ఆగండి ప్లీజ్. మీరు సౌండ్ కావాలి भाई बाबा, ये साउंड नहीं आ रहा मैच में, ये कैसा इसको साउंड कैसा देते तुम? अरे अरे यार, इसमें जाना भी यार, तुम लेके क्या करते इसको? పెడుతున్నా, అన్ని దిక్కులే పెడుతున్నా కదా, ఏదొస్తుందో ఏమా
వాళ్ళు సెలెక్ట్ చేసుకొని రాజీవ్ గాంధీ రిక్వెస్ట్ చేసిన వాళ్ళు దేశ ప్రధాని కాబట్టి
వస్తుందా? 1 సెకండ్ ఆగండి.
వాళ్ళు సెలెక్ట్ చేసుకొని రాజీవ్ గాంధీ రిక్వెస్ట్ చేసిన వాళ్ళు దేశ ప్రధాని కాబట్టి ఈ దేశంలో పలానా చోట హైదరాబాద్ సిటీ ఉంది, అక్కడ మేము మా డిజాస్టర్ మేనేజ్మెంట్ మెకానిజం ఇప్పుడు మా సర్వర్స్ పెట్టుకుంటాం, మాకు పర్మిషన్ ఇప్పియండి అని. అప్పుడు అనుకోకుండా ఎన్ జనార్దన్ రెడ్డి గారు ఇక్కడ చీఫ్ మినిస్టర్, ఎన్ జనార్దన్ రెడ్డి గారు చీఫ్ మినిస్టర్ ఉంటే రాజీవ్ గాంధీ జనార్దన్ రెడ్డి గారిని ఢిల్లీకి పిలిపించి ఇది మంచి అవకాశం, మీరు దీన్ని ఏర్పాటు చేసుకోండి, మీ IT సిటీలో మీ ప్రాంతం బాగుందని అంతర్జాతీయ IT కంపెనీలు నడుస్తుంది, దీన్ని ఛాన్స్ వేసుకొని పెట్టుకోమన్నారు. యాక్చువల్లీ ఈ రోజున సైబర్ టవర్స్ ఉంది కదండి, సైబర్ టవర్స్ ఆద్యుడు రాజీవ్ గాంధీ, దివంగత ఇద్దరు దివంగతులు పాపం ఎన్ జనార్దన్ రెడ్డి. ఆయన పునాది చేసిన ఎన్ జనార్దన్ రెడ్డి. సైబర్ టవర్స్ పునాది చేసింది చంద్రబాబు నాయుడు కాదు. సైబర్ టవర్స్ పునాది చేసింది ఎవరండి? ఎన్ జనార్దన్ రెడ్డి, మాజీ ముఖ్యమంత్రి, స్వర్గీయ ముఖ్యమంత్రి. ఇది ఫ్యాక్ట్. ఆయన బాగా
మీరు వాయిస్ విన్నారు కదా, స్వయంగా నేను KTR కి ఏం చెప్తున్నా అంటే ఈ వీడియో మేము గ్రూప్లలో వేస్తే బహుశా KTR కూడా పోతుంది, చూసుకొని దీని మీద మీ నాయనతో మాట్లాడి, కేసీఆర్ గారితో మాట్లాడి మరి దీనికి రిప్లై ఇవ్వాలి మీరు దీనికి. ఓకే, దీనికి రిప్లై ఇవ్వాలని కాంగ్రెస్ పార్టీ వస్తే తెలంగాణ ప్రజలారా ఈ వీడియో కూడా మీరు అందరు కూడా గమనించండి. హరి మన గ్రూప్లలో కూడా ఈ వీడియో వేసేసాయి, గాంధీ మన గ్రూప్లలో కూడా వేసేసాయి ఈ వీడియో. ఇది చరిత్ర, ఇది నిజం. ఇది ఇంత పెద్ద నిజాన్ని అబద్ధంగా మర్చి ఏం చేసిండు ఆయన ఏం చేసిండు అంటే ఏం కాబట్టి ఇదొకటి. ఇంకొక మాట, ఇంకో మాకు ఫోటో దొరికింది నాకు. ఇప్పుడు మేము మమ్మల్ని అంటున్నాం కదా, ఏమని మమ్మల్ని ఏమంటున్నావు? మేము మా సోనియా గాంధీ రాహుల్ గాంధీకి మేము గులాబీలమే, మేమేమి ఇంకా పోతలేము, మేము మాకేమి అట్లా ఏం లేదు, మీకేమి ముందు ఇంకోటి ఏమి ఉండదు, మాకు క్లియర్, మేము ఓపెన్ గానే ఉన్నాము. లేదు, ఆమె సోనియా గాంధీ గారు కూర్చున్నారు, హరీష్ రావు నిలబడ్డాడు. ఓకే, ఇట్లా ఇట్లా చేసి చూపెట్టవా వస్తా ఓకే. ఇక చూడండి బాబు, ఇది చూడండి ఏమ్మా, ఓకేనా? ఇది దీనికి KTR జవాబు చెప్పాలి, KTR గారు దీని మీద జవాబు చెప్పాలి. కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ప్రదేశ్ తరఫున దీని మీద మీకు జవాబు అడుగుతున్నాం. ఇక్కడ ఎవరున్నారు చూడండి, సోనియా గాంధీ గారు ఎక్కడ ఉంటారు? ఢిల్లీలో ఉంటారు కదా. కేసీఆర్ గారు, వారి సతీమణి గారు, KTR మా కొడుకు, అన్న కొడుకు సంతు అండ్ హరీష్ రావు, వాళ్ళ మిస్సెస్.